నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ములుగు జిల్లా వాజేడు మండలం ధర్మవరం గ్రామంలోని ఆధార్ అప్డేట్ ఫారంపై సంతకం పెట్టించడానికి కొంతమంది గ్రామస్తులు వెళ్లగా మద్యం సేవించి పాఠశాలకు వచ్చిన గెజిటెడ్ హెడ్ మాస్టర్ గ్రామస్తులపై దుర్భాషలాడాడు. నేను సంతకం పెట్టను, ఏం చేస్తారో చేసుకోండని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాడు. విద్యార్థులకు పాఠాలు చెప్పవలసిన ప్రధాన ఉపాధ్యాయుడు పాఠశాలలోకి తాగి రావటం చాలా బాధగా ఉందని, తక్షణమే ఆ ఉపాధ్యాయుని సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మీరు వచ్చినప్పుడు వచ్చినప్పుడు పని చేసుకుని పోండి.
గురగురగా మాట్లాడవలసిన అవసరం లేదు. మీరు మీరు గురగుర మాట్లాడేది వాడు వీడు అంటే మీ మీకన్నా చిన్నే కదా.
ఎవరు చూస్తున్నారు? చిన్నే.
మరి వాడండి వాడండి అంటే మీరు మేము ఎన్నిసార్లు చెప్పినాం.
మీరు అనేది ఏంది మరి? ఈయన ఫోన్ చేసి ఆయన ఫోన్ చేసి ఏంటంటే మీకు ఏ అవసరం మీకు?
మా మాకు అవసరాన్ని మేము చేసినాం. మీరు మీరు స్కూల్లో పనిచేస్తున్నారు కాబట్టి మీరు మా అవసరం గురించి మేము వచ్చినాము.
మేము పని చేయకుండా కూర్చుంటున్నాం.
మీరే మీరు ఏమన్నారు? మునిగిపోయింది అన్నారు. మీరు ఎందుకు అబద్ధం అన్నారు? ఓ గెలిస్తే ఆపుతారా కానీ ఏమంటారు?
అవసరం బాబు, నేను మీటింగ్లో పోయినా.
మీటింగా? ఏ పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా మీకు?
అంటే ఈ Zoom meeting Zoom meeting Zoom meeting video బంద్ ప్లీజ్.
మీకు పది నిమిషాల meeting అయిపోయిందా? మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా? ఏ లేదు, మీకు పది నిమిషాల మీటింగ్ అయిపోయిందా?
ఏది ఏం ఎందుకు బంద్ చేయమంటారు?
మీరు కట్టపోయింది మాకు
ఎందుకు బంద్ చేయమంటారు?
రిపోర్ట్ నేను రిపోర్ట్
బంద్ చేయండి సార్. ఇది
దేనికి?
రిపోర్టర్ నేను రిపోర్ట్.
రిపోర్టర్ అయినా రిపోర్టర్
ఎంఆర్ఓ దగ్గర పెట్టించుకుంటా.
అదే అంట, ఆగండి సార్.
ఎందుకు బంద్ చేయాలి?
ఓకే,
నీకు ఏం కావాలి సార్ చెప్తారా?
ఎందుకు బంద్ చేయాలి? దేని అడిగినాక
ఆగండి సార్, దయచేసి ఆగండి.
ఏంది
దేనికి బంద్ చేయమంటాను మరి?
ఏం ఎంతమంది చేస్తా ఎంతమంది ఆగండి సార్,
దేనికి
ఏం చేస్తారు?
జర ఆగండి సార్ ప్లీజ్, అర్థం చేసుకోండి మీరు కూడా.
బంద్ చేస్తావు మరి? ఏంది ఆడు ఈడేంది?
అరే ఆగండి సార్, ఆగండి సార్ అని చెప్తే నేను చెప్తాగా.
ఎంఈఓంది ఆడు ఈడా? అక్కడ చెప్పు.